ఈ నగరానికి ఏమైంది అన్నట్టుగా ఉంది ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పరిస్థితి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమైంది, పార్టీలో ఒకప్పుడు పదవులు అనుభవించిన నాయకులకి ఏమైంది, ప్లస్ పదవులు అనుభవించిన వాళ్ళే కాదు కానీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఏమైంది అనుకునేది పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఒకప్పుడు ఏమన్నారు మొన్నటిదాకా, ఆరు నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏం చేయాలా ఏం చేయాలా అన్నారు. ఇప్పుడు గుడివాడలో ఎంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ట్రిపుల్ ఆర్కి, ఆ తులసిబాబుకి, ఆ వెనిగండ్ల రాము గారికి ఒక రకంగా పెద్ద ఇష్యూనే ఇది. మరి ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అందిపుచ్చుకోవాలి కదా, ఏం జరుగుతోంది ఏంటి అనేది. కొడాలి నాని గారు ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇదే అంశం గనక అప్పుడు జరుగుంటే ఆయన అస్తమానం బొచ్చు బొచ్చు అంటారు కదా, ఆ మొత్తం పీకేసేవాడు. మరి ఇప్పుడు ఏమైపోయాడో తెలియదు. ఇలాంటి అవకాశాలు అంటే ఏంటి, అధికార పార్టీలో ఉన్న లొసుగులన్నీ కూడా బయటకు తీసి ప్రశ్నించాల్సిన టైంలో కూడా వాళ్ళు బయటికి రావట్లా. అసలు ఏమైపోయారో, ఉన్నారో లేరో కూడా ఎవరికీ తెలియదు. పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టంగానే ముందు వచ్చేసేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేవాళ్ళు. అక్కడ పవన్ కళ్యాణ్ సభ అయిపోయిన విత్ ఇన్ సెకండ్లో ఇక్కడ వెంటనే లైవ్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేవాళ్ళు. ఇది అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఆయన గత రెండు నెలలుగా అడ్రస్ లేరు, కన అక్కడక్కడ కనబడుతున్నారు కానీ ప్రెస్ మీట్ లేవు, రావట్లా, ప్రశ్నించట్లా, మాట్లాడట్లా. ఎప్పుడైతే బియ్యం బస్తాలు ఆయన సొంత గుడంలోంచి మిస్ అయ్యాయో, వాళ్ళ భార్య మీద కేసు పెట్టారో అప్పటి నుంచి బయటకు రావట్లా, అసలు ఏం మాట్లాడట్లా. పార్టీ వ్యవహారాలు, అసలు పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనటం అసలు ఎక్కడా కనిపించట్లా. సరే పోనీ ఆయన బాధలు ఏదో ఆయన ఉన్నాళ్లే, ఆ బియ్యం బస్తాలు ఎక్కడ పంపించాము ఏంటో లెక్కంతా చూసుకుంటున్నారులే, పాపం బిజీ షెడ్యూల్లో ఉన్నారులే అని అనుకున్న టైంలో నెక్స్ట్ ఎవరు, జోగి రమేష్ గారు. బా నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఇష్టారాజ్యం. జగన్ గారిని మెప్పించడానికి మన జోగి రమేష్ గారు అసలు ఎలాంటి మాటలైనా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారా అని చూడరు, మనం చంద్రబాబు నాయుడు గారా అని చూడరు, నారా లోకేష్ గారా అని చూడరు, లేడీస్ ఎవరైనా సరే చూడరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు కామ్ అయిపోయారు. ఎలా? ఆయన కుమారుడు కేసు ఒకటి ఆ మధ్య బయటకు వచ్చింది, అప్పటి నుంచి కొద్దిగా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ వచ్చారు. మొన్న కూడా ఒక టీడీపీకి సంబంధించిన కార్యక్రమం ఏదో జరిగితే అక్కడికి వెళ్ళి డిస్టర్బ్ చేయాలని చూశారు, కానీ ఎవరు అవ్వలేదనుకోండి, అది వేరే విషయం. చూశారు, మొత్తానికి ఏదో చేద్దామని చూశారు, కానీ అక్కడ పప్పులు ఉడకలా అది అయిపోయింది. తర్వాత ఏమైనా వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారంటే అది లేదు, ఆ నోరు కూడా ఆ గొంతు కూడా మొగబోయాయి. ఇంకా మిగిలింది ఎవరు అంటే కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్ అయిపోయారు. ఇప్పుడు మన కొడాలి నాని గారు నోరు తెరిస్తే పచ్చి బూతులు, ఎలాంటి బూతులు అంటే అలాంటి బూతులు, ఇష్టం వచ్చినట్టు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడకూడని మాటలు మాట్లాడే వాళ్ళల్లో ఉన్న లిస్టులో ఒక పేరు చెప్పండి అయ్యా అని చిన్న పిల్లల్ని అడిగినా సరే చెప్పే పేరేంటి అంటే కొడాలి నాని అంటారు. మరి ఇప్పుడు ఆయన ఏమైపోయారో కూడా తెలియదు. మొన్న ఆ మధ్యమో రాజకీయ సన్యాసం తీసేసుకుంటున్నారు, పార్టీ నుంచి వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. హెల్త్ బాగోలేదు, హైదరాబాద్లో ట్రీట్మెంట్ అన్నారు, ఏమో తెలియదు. ఇన్ని విషయాలు అయితే బయటకు వచ్చాయి. ఆయన అయితే ఎక్కడగా కనిపించట్లా, ఎక్కడా లేరు. ఇక నెక్స్ట్ ఎవరు అంటే వల్లభనేని వంశీ గారు. ఈ కొడాలి నాని గారు ఏది చెప్తే అది వినేద్దాం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేద్దాం అనే ఉద్దేశంతో మన వల్లభనేని వంశీ గారు, ఆయనైతే అసలు అడ్రస్సే లేడు, ఎక్కడున్నాడో కూడా ఎవరికీ తెలియదు. అసలు ఇష్టం వచ్చినట్టు నారా భువనేశ్వరి గారిని ఏమంటూ మాట్లాడాడో అప్పటి నుంచి ఇప్పటిదాకా అడ్రస్ లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో, ఏమున్నాడో, ఎక్కడ ఏం చేస్తున్నాడో కూడా ఎవరికి తెలియదు. గన్నవరం అంటే వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీ అంటే గన్నవరం అనేవాళ్ళు. ఇప్పుడు గన్నవరంలో వల్లభనేని వంశీ అంటే ఎవరు అన్నట్టుగా వినిపిస్తోంది. ఇక ఆర్కే రోజా గారి విషయానికి వద్దాం. ఆవిడేంటి, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగితే ఎవరైనా అత్యాచారానికి గురయ్యి చనిపోతే అప్పుడు వస్తారు బయటికి. ఏమని? శవరాజకీయాలు చేయటానికి. శవనాన్న సిస్టర్ కాబట్టి శవరాజకీయాలు చేయడానికి ఆవిడ వస్తారు, అప్పుడప్పుడు వస్తారు. చిన్న చిన్న విషయాలు జరిగితే మేడం గారు బయటికి రారు. పెద్ద పెద్ద ప్రాణాలు పోయేంత పనులైతే మాత్రమే మేడం గారు అప్పుడప్పుడు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు. అది కూడా ఈ జగనన్న బుజ్జగింపుల వల్ల చెన్నైకి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వచ్చి పెద్దిరెడ్డిని దూరంగా పెడితే నేను వస్తాను వ్యవహారాల్లోకి అని అంటే పెద్దిరెడ్డిని దూరంగా పెడితే అప్పుడు వచ్చి అప్పుడప్పుడు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అప్పుడున్నంత యాక్టివ్గా లేరు. బ్రాండ్ ఆవిడ రోజా గారు, నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంలో ఫైర్ బ్రాండ్ అనేవాళ్ళు. ఇప్పుడు ఆ ఫైర్ అంతా ఏమైపోయిందో తెలియదు కానీ అక్కడక్కడ అడపా దడపా తప్ప రెగ్యులర్గా అయితే యాక్టివ్గా లేరు. నెక్స్ట్ ఇక అంబటి రాంబాబు గారు ఎప్పుడైతే సొంత నియోజకవర్గం నుంచి తీసుకెళ్ళి ఇంకో నియోజకవర్గంలో వేసేసారో ఫైర్ అంతా అయిపోయి లేదు, ఫైర్ లేదు, డౌన్ అయిపోయింది. ఎందుకు? ఆయన్ని మారుస్తారన్న విషయం ఆయనకే తెలీదు, మార్చేశారు. మరి మార్చినప్పుడు ఏం చేయాలి? దూరంగా ఉండాలిగా, అంతే కదా. పెడితే పెళ్ళికుడు లేదా సావుకుడు. అందులో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి బాగా తెలిసింది. ఇక పార్టీ కార్యక్రమాలకి వాటికి కూడా దూరంగా ఉంటూ ఈయన కూడా అంతే, అప్పుడప్పుడు అడపాదడపా. ఇదివరకు ఎంత రెగ్యులర్గా చీమ చిటుక్కుమన్నా పేర్ని నాని గారితో పాటు ఈ మీడియా సమావేశాలు ఎవరు నిర్వహించే వాళ్ళయ్యా అనగానే అంబటి రాంబాబు గారు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన లేరు. అదే సోషల్ మీడియా అయితే మాత్రం మన విజయసాయి రెడ్డి గారు ఉండేవాళ్ళు. పాపం ఇప్పుడు పాపం ఆయన కూడా రెస్ట్ తీసుకుందాం అన్న ఉద్దేశంతో ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడికంటే ఎక్కడికో వెళ్ళిపోరులేండి, ఇక్కడెక్కడే ఉంటారు. జగనన్న గారు ఆడుతున్న నాటకంలో అది ఒక భాగం అని చాలామంది చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈయన దగ్గరికి వద్దాం. అంబటి రాంబాబు గారు పాపం సొంతగా ఒక ఛానల్ పెట్టుకుని నడుపుకుంటున్నారు. ఏం కాలక్షేపానికి పెట్టారో లేకపోతే ఏంటో తెలియదు కానీ సొంతగా ఆయన గళాన్ని విప్పుతున్నారు. ప్రజల్లోకి వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకునే రేంజ్ నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాని ద్వారా మాట్లాడుకుంటున్నారు. అసలు ఇందుకేనా జగనన్న జగనన్న అని మీరు ఆయన వెంట తిరగడం, ఆయన మీకు మంచి మంచి పదవులు ఇవ్వటం, పదవుల్లోంచి బయటికి రాగానే ముఖ్యంగా ఈ ప్రతిపక్ష హోదా అది కూడా లేదనుకోండి, ఈ ప్రతిపక్ష హోదా నుంచి బయటికి అంటే విపక్ష హోదా ఉన్నట్టే కదా, విపక్షం కిందే కదా వచ్చేది. మరి ఆ హోదాలో ఉన్నప్పుడు కూడా విపక్షం కిందకు వచ్చినప్పటికి కూడా మరి గళం విప్పాలిగా, ప్రజల్లోకి వెళ్ళాలిగా, అధికార పార్టీని ప్రశ్నించాలిగా. పదవుల్లో ఉంటేనే ప్రశ్నిస్తారా లేకపోతే ప్రశ్నించరా? ఇక చెప్పుకోవడానికి వీళ్ళు మాత్రమే ఉన్నారు. మరి వీళ్ళు కూడా జగనన్న గనక తోక అటు ఇటు జాడిస్తే, లేకపోతే వీళ్ళు ఏమన్నా అటు ఇటు జాడిస్తే ముల్లెల్లి ఆకు మీద పడ్డా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకుకే అన్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఎందుకంటే జగనన్న కాలు జాడించినా ఎఫెక్ట్ వీళ్ళకే, వీళ్ళు ఏమన్నా కాలు అటు ఇటుగా ఏమన్నా తిరకా చేసినా నష్టం వీళ్ళకే. కాబట్టి ఆయన కోసం వీళ్ళు, వీళ్ళ కోసం ఆయన ఎదురు బెదురు చూసుకుంటూ ఉన్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి కేసుల్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గత ఐదేళ్లలో ఒక్కొక్కరు చేసిన దందాలు, మోసాలు, కబ్జాలు ఇవన్నీ మామూలు కాదు కదా. మరి అవన్నీ ఎక్కడ బయటకు వస్తాయా బయటకు వస్తాయా అన్న ఆందోళనలో ఉన్నారో మరి లేకపోతే ఏమో కానీ వీళ్ళైతే అసలు కనిపించట్లా. ఒకప్పుడు ఫైర్ బ్రాండ్స్ ఇవన్నీ, మరి ఇప్పుడు ఈ ఫైర్ లేకుండా ఏమైపోయారు ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. చూద్దాం, సంక్రాంతి తర్వాత జనంలోకి జగనన్న అన్నారు, మరి సంక్రాంతి అయిపోయే ఎప్పుడు బయటకు వస్తారో ఏంటో. ఆయన బయటకు రావటమే కానీ విజయసాయి రెడ్డి గారిని తోసేశారు బయటికి అందరూ కలిసి అని అనుకుంటున్నారు. కానీ ఆయన ఎప్పటికైనా మళ్ళీ ఇదే గూటికి, ఈ గూటి పక్షే కాబట్టి ఎప్పటికైనా ఇదే గూటికి వస్తారు. ఎంతమంది చెప్పలేదు రాజకీయ సన్యాసం తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పి మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు. సో ఇది కూడా అంతే, ఏదో ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి అందులో చాలా చాలా ఘనకార్యాలు చేశారు కాబట్టి ఏమన్నా బీజేపీలోకి వెళ్తే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, ఇంకెళ్ళకపోతే ఎప్పటికైనా ఈ సింపతి రాజకీయాలు జగనన్న ప్లే చేసేవని అందరికీ తెలుసు కదా. సింగిల్గా వెళ్ళిపోయాడు సింగిల్గా వెళ్ళిపోయాడు అన్న సింపతిని ప్రజల్లో కల్పించి అటు అమ్మని అటు చెల్లిని అలాగే ఇలా వెళ్ళిపోయిన వాళ్ళందరినీ మళ్ళీ గ్యాదర్ చేసే సింపతి రాజకీయాల్లో భాగమని చాలామంది చెప్తున్నారు. మరి చూద్దాం ఏం జరిగిద్దో. సంక్రాంతి తర్వాత జనంలోకి జగనన్న అన్నాడు కదా, సంక్రాంతి చెప్తాడో, ఉగాది చెప్తాడో, శ్రీరామనవమి చెప్తాడో, ఏ పండగ ఈసారి ఏ పండగ ఈసారి కలిసి వస్తుందో చూద్దాం.